మనకు ఫిజేరియంకు సంబంధించిన శిలీంధ్రం ద్వారా ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటుంది. సో ముఖ్యంగా ఈ వేరు వ్యవస్థ అంటే పీ మొక్కను పీకి పీకినప్పుడు ఈ సులువుగా భూమి నుంచి బయటకు రావడము, తర్వాత పిల్ల వేర్లు లేకపోవడము, తర్వాత మామూలుగా తల్లి వేరు చూసినట్లయితే తెలుపు బూజు రంగుతో కూడి ఉండడము, ఇది దాని యొక్క లక్షణము. సో ఆ విధంగా మనకి ఫిజేరియం ఎండు తెగులుగా గుర్తించాలి. ఇకపోతే గుంపులు గుంపులుగా కూడా అక్కడ వడలిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని ఫిజేరియం ఎండు తెగులుగా రైతులు గమనించుకోవాలి. ఇకపోతే నెక్స్ట్ సమస్య వచ్చేసి తెగుళ్ళల్లో రైజోక్టోనియా రూట్ రాటు అంటే ఎండు రైజోక్టోనియా ఎండు తెగులు అంటాము. సో వేరుకుళ్ళు అంటాము. సో ఇది కూడా మొక్క యొక్క వివిధ దశల్లో పూత కాత దశల్లో ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ కూడా అక్కడక్కడ గుంపులుగా చనిపోవడం అనేది జరుగుతూ ఉంటాయి ఈ శనగ యొక్క మొక్కలు. అయితే ఇక్కడ మొక్కను పీకి చూసినట్లయితే ఇప్పుడు మామూలుగా ఫిజేరియం ఎండు తెగుల్లో అయితేనేమో తెల్లటి బూజు లాంటి ఉండడము గమనించవచ్చు. ఇక్కడ రైజోక్టోనియా రూట్ రాటు లేదా రైజోక్టోనియా వేరుకుళ్ళు చూసినట్లయితే ఆ వేర్లు అనేటివి నల్లగా మారడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అది గుర్తించే లక్షణము. ఆ విధంగా మరి ఈ యొక్క వేరుకుళ్ళని గమనించుకోవాలి.